సన్ రైజర్స్ హైదరాబాద్ ఓపెనర్ అయిన అభిషేక్ శర్మ విధ్వంసకర శతకంతో చెలరేగాడు. ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా పంజాబ్ కింగ్స్తో శనివారం ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో 40 బంతుల్లో సెంచరీ సాధించాడు. ఈ సెంచరీని అభిషేక్ శర్మ తనదైన శైలిలో సెలబ్రేట్ చేసుకున్నాడు. అయితే ఈ సెలబ్రేషన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలోనే కాదు, అసలు మొత్తం ఐపీఎల్ క్రికెట్ ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేస్తుంది. ఎంతలాగా అంటే జేబులో నుంచి ఒక పేపర్ తీసి అందరికీ చూపిస్తూ సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఆ పేపర్ పైన "This is for Orange Army", అంటే ఈ సెంచరీ ఆరెంజ్ ఆర్మీ కోసమే అని రాసి ఉంది. ప్రస్తుతం ఈ సెలబ్రేషన్స్కు సంబంధించిన ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కారణం ఏంటంటే రాసి పెట్టుకుని మరీ వచ్చి పిచ్చి కొట్టుడు కొట్టాడు అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. పంజాబ్ కింగ్స్ ఫీల్డర్ల తప్పిదాలతో పాటు యష్ ఠాకూర్ వేసిన నోబాల్తో అవుట్ అయ్యే ప్రమాదం నుంచి బచాయించిన అభిషేక్ శర్మ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. 19 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న అభిషేక్ శర్మ మరొక 21 బంతుల వ్యవధిలోనే సెంచరీ మార్కును అందుకున్నాడు. ట్రావిస్ హెడ్తో కలిసి తొలి వికెట్కు 171 పరుగులు జోడించిన అభిషేక్ క్లసన్తో కలిసి రెండో వికెట్కు 51 పరుగులు జోడించాడు. అసలు ఈ రోజు అభిషేక్ శర్మ విధ్వంసం మామూలుగా లేదు. ఇంకొక 3-4 ఓవర్లు కనుక ఉండుంటే డబుల్ సెంచరీ కూడా కొట్టి ఉండేవాడేమో అంటూ అందరూ అభిప్రాయపడుతూ వచ్చారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.